మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు నైటీ గురించి తెలుసుకుందాం. నైటీ అంటే ఏంటి? నైటీలో ఏ తప్పు ఉంది? నైటీ చేసే తప్పేంటి? నైటీ అనే నేమ్ మాత్రమే అలా పెట్టారు. నైటీ అనే నేమ్, ఆ నైటీ ఏ తప్పు చేసింది? నైటీ వేసుకుంటే దేవుడు తిడతాడు, కోపం పడతాడు, దేవుడు శాపం పెట్టేస్తాడు, దేవుడు చిరాకు పడతాడు. మనకి కల్లో వచ్చి కూడా చెప్పలేదు కదా, మీరు నైటీ వేసుకుని ఎందుకు పూజ చేస్తున్నారు? ఆ నైటీ వేసుకున్న తర్వాత, పూజ చేసిన తర్వాత ఏవైనా ఇబ్బందులు కలుగుతున్నాయా? ఇబ్బందులు ఏమైనా వచ్చాయా? నైటీ చేసే పాపం ఏంటి? నైటీ ఏ పాపం చేసింది? నైటీ ఏ పాపం చేయలేదు. నాకు తెలిసి మన స్త్రీలు, ప్రపంచంలో స్త్రీలు నైటీ అంటే చాలా ఇష్టం. ముందు చీర, డ్రెస్, ఏ డ్రెస్లైనా చీరైనా దానికన్నా ముందు ఇష్టపడేది నైటీ మాత్రమే. ఈ నైటీ కంపెనీ తయారు చేసే కంపెనీ, నైటీలు తయారు చేసే కంపెనీ ఏదైతే ఉందో అది ఆ కంపెనీ మూసేసిన, కంపెనీ ఎత్తేసిన ఈ ప్రపంచంలో స్త్రీలు ముందు ఆ కంపెనీ మూసేశారు ఎందుకని స్ట్రైక్ చేస్తారు. ఎందుకంటే అంత ఇష్టంగా స్త్రీలు నైటీ మీద, నైటీని ఇష్టపడుతున్నారు. ఇప్పుడు మీకు నైటీ గురించి చాలా వివరంగా చెప్తాను, వినండి. వీడియో మొత్తం చూడండి, తెలుసుకోండి. నేను చెప్పే మాటలు వేరే విధంగా ఉంటాయి, అర్థమవుతుంది, తెలుసుకుంటారు, గ్రహిస్తారు, నిజమే కదా అని అనుకుంటారు. అలా ఉంటాయి నా మాటలు. అర్థమైంది కదా?
అదేంటంటే, నా విషయానికి వస్తే నా చిన్నప్పుడు నాకు నైటీ అంటే ఏంటో తెలీదు. అప్పుడు నైటీలు ఉన్నాయో లేవో నాకు తెలీదు. నాకు మిడి, ఫ్రాక్, గౌను ఈ రెండు మాత్రమే నేను వేసుకునేదాన్ని. గౌను, మిడి, టీషర్ట్ లాగా ఉంటుంది, ఫుల్ హ్యాండ్స్తో, కింద ఇసనగర లాగా ఉంటుంది, లేదా మక్మల్ బట్టతో మిడి ఉంటుంది, ఇసనగర లాంటి మిడి టీషర్ట్ లాగా ఉంటుంది. ఇలాగ అప్పుల్లోని మేము ఒరిస్సా వాళ్ళం కదా, మీకు చెప్పాను కదా, పూరి భువనేశ్వర్ కుర్తా అటుపక్క మేము ఉండేవాళ్ళం. మాకు అటుపక్క ఇవే ఉండేవి, ఫ్రాక్ కానీ మిడి కానీ. పంజాబీ డ్రెస్సులు కూడా తక్కువ. తర్వాత పెళ్ళి దగ్గరలో పంజాబ్ డ్రెస్సులు ఉండేవి. అయితే నా పెళ్ళయ్యాక ఇవేవి వేయనివ్వలేదు. కేవలం శారీ మాత్రమే కట్టుకోవాలి. ఆ చీర మాత్రమే. వయసు చాలా చిన్న ఏజ్, చీరలు కట్టుకున్నంత కాదు నేను, గౌన్లు వేసుకునే వయసు. అయితే ఆ చీరలు మాత్రమే కట్టుకునేదాన్ని. అప్పుడు నాకైతే ఇదే అనిపిస్తుంది, నైటీ వేసుకుని పూజ చేయకూడదు కదా, మరి చీర కట్టుకొని కూడా పూజ చేయకూడదు. ఎందుకు తెలుసా? నైటీ అయితే నైటీ అనే పేరు ఎందుకు పెట్టారో తెలియదు కానీ నైటీ అంటే నైట్ వేసుకుంటారు. ఆ నైట్ వేసుకున్న తర్వాత అదే నైటీ ఉదయం వేసుకొని దేవుడికి పూజ చేయకూడదు. మరి చీరలు కూడా తప్పే కదా. చీర కట్టుకొని పడుకుంటారు, తెల్లారితే చీర ఉతుక్కొని ఎండేసుకొని ఇంకో చీర కడతారు. మరి అదేంటది? అంతా దారాలతోనే తయారు చేస్తారు ప్రతి బట్ట. అర్థమైంది కదా? అన్నీ కూడా దారాలతోనే తయారు చేస్తారు. అన్ని వస్త్రాలు కాటన్, సిల్క్ ఇలా ఉంటాయి దారాలు, పట్టు దారాలు, పట్టు వస్త్రాలు, కాటన్ వస్త్రాలు, ఇదన్నమాట.
అలాగే మార్వాడి వాళ్ళు డ్రెస్సులు వేసుకుంటారు. మరి డ్రెస్ వేసుకొని నైట్ పడుకొని ఉదయం లేసి డ్రెస్ వేసుకొని పూజ చేస్తారు. మరి వాళ్ళు పంజాబ్ డ్రెస్సులు వేయకూడదు. అయ్యో సారీ, అదే పంజాబ్ డ్రెస్సులు వేయకూడదు. ఇలా తప్పేమీ లేదండి. నైటీ అయితే ఒకటి, డ్రెస్ అయితే ఒకటి, రకరకాల మోడల్లోని బట్టలు తయారవుతున్నాయి. అన్ని వస్త్రాలు రకరకాలుగా ఉంటున్నాయి. పిల్లలు గౌన్లు వేసుకుంటున్నారు, వాళ్ళు పూజలు చేస్తారు, పూజ గదికి వస్తారు, దేవుడు దండం పెట్టుకుంటారు, అన్నీ చేస్తారు. వాళ్ళు ప్యాంటు నైట్ డ్రెస్ లాంటిది ఒక డ్రెస్ వేసుకొని దేవుడికి వచ్చి దండం పెడతారు. చిన్న 10 ఏళ్ళ పిల్లలు. ఏదైనా మనిషే, పిల్ల చల్ల కాదు, మనిషి. అర్థమైందా? అయితే నేను ఈ నైటీ అనేది తప్పేమీ లేదు, వేసుకొని పూజ చేసుకోవడంలోని. ఇప్పుడు పుట్టపర్తి సాయిబాబా ఆయన ఫుల్ డ్రెస్ నైటీ అని మనం అంటం లేదు. సరాయి లాల్చీలాగా సరాయి లాంటి ఫుల్గా వేసుకుంటారు అతను. అతను మీద నుంచి కింద వరకు మునిగిపోయినట్టు పుట్టపర్తి బాబా. అర్థమైందా? ఇలా తయారీ ఎలా చేశారు, ఈ బట్టల తయారీ, చాలా మోడల్ తయారీ, డ్రెస్సెస్ చాలా చాలా రకాల తయారీ. ఇవేంటంటే ఒంటికి కంఫర్ట్గా ఉంటుంది కదా, ఈ నైటీ వేసుకుంటే ఫ్రీగా ఉంటున్నాం కదా, ప్రశాంతంగా ఉంటుంది కదా, మనశ్శాంతిగా ఉంటుంది కదా, మన కంఫర్ట్గా ఉంటుంది కదా ఈ నైటీ అని మనం అనుకొని వేసుకుంటున్నాం. ఇది వేసుకోకండి అని ఏమీ లేదు. కొత్త బట్టలు వేసుకుని మనం ఏ పనులైనా చెయ్యొచ్చు. అలా నైటీ ఏదైనా కొత్తది ఉంటే వెంటనే వేసుకొని మనం దేవుడికి ఈ పూజకి సంబంధించిన ఏవైనా పనులు చేసుకోవడానికి ఉపయోగించుకుంటాం. అలాగే పూజ కూడా చేస్తాం. అంతేగాని వస్త్రాలకి తప్పు పట్టకూడదు. ఏ వస్త్రమైనా వస్త్రాలే, తప్పు పట్టకూడదు. అర్థమైంది కదా? ఇక ఈ చిన్న విషయం నా గురించి మీకు చెప్పాను. నా గురించి చెప్పడానికి అసలు మీకు ఎలా అనిపిస్తుంది అంటే, ఈరోజు కూడా నా గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలి, ఏం చెప్తుంది, తన గురించి ఇంకా తెలుసుకోవాలి అనే ఒక మీకు బాగా ఒక సీరియల్కి ఎక్కువగా మనం ఫేవరెట్ అయిపోతాం. అలాగే నా గురించి తెలుసుకోవడానికి నాలాంటి స్త్రీలు ఫేవరెట్ అవుతారు. ఎందుకంటే నా గురించి చెప్పే చాలా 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 తెలుసుకోవడానికి చాలా విధాలుగా తెలుసుకోవాలని ఆతృత కలుగుతుంది. నా లైఫ్ అలాంటిది. తప్పకుండా చెప్తాను. నా సబ్స్క్రైబర్ వచ్చాక తెలుసుకుంటారు. అప్పుడు నేను చెప్పింది మీకు నిజమే అనిపిస్తుంది. అర్థమైందా? చెప్తా, తప్పక చెప్తా. నా సబ్స్క్రైబర్ తప్పకుండా చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుని, సబ్స్క్రైబర్ చేసుకున్న తర్వాత చాలామంది వచ్చాక నేను అందరికీ వివరంగా చెప్తాను. అంటే అందరూ నా గురించి తెలుసుకోవడానికి చెప్తాను. నాలాంటి స్త్రీలు అంటే పెద్ద చిన్న అనేమీ లేదు, స్త్రీలకి అర్థమవుతుందన్నమాట. అర్థమైంది కదా? మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో కలుద్దాం. నైటీ గురించి అయితే ఏంటంటే, నైటీ గురించి తప్పుగా అనుకోకండి. అది నైటీ స్త్రీలకి ప్రశాంతంగా మనశ్శాంతిగా అనిపించే వస్త్రం. చీరలో కానీ డ్రెస్లో కానీ ఆ ప్రశాంతత అనిపించదు. నైటీ వేసుకోగానే హాయిగా అనిపిస్తుంది, ఏదో భారం దిగినట్టు అనిపిస్తుంది, ఫ్రీగా ఉంటుంది. దేవుడు ఎప్పుడు కూడా మన ప్రవర్తనని చూడు.
మనం ఎలాగున్నామనేది అనుకోడు. అవేమీ మన నుంచి ఏమీ ఆశించడు దేవుడు. అది ముందు అర్థం చేసుకోండి. దేవుడు మన నుంచి ఏమి ఆశించడు, కేవలం మన భక్తి గురించి ఆశిస్తాడు. మన భక్తి అతని మీద ఎంత ఉంది, మన భక్తి, మన శ్రద్ధ, భక్తి శ్రద్ధ అతనిపై, ఆమెపై, అంటే అమ్మవారైనా వెంకటేశ్వరుడైనా, లక్ష్మీదేవి అయినా, ఈశ్వరుడైనా, పార్వతి అయినా, అర్థమైందా? మామూలుగా మీకు నేమ్తో చెప్తున్నాను అనమాట, అర్థం అవ్వాలని. మన శ్రద్ధ ఎంత ఉందని వాళ్ళు చూస్తారు. మన ఓపిక, భక్తి, భక్తి తాలూకా ఓపిక, దేవుడిపై ఎంత ఓపికగా, ఎంత శ్రద్ధగా, ఎంత భక్తిగా మనం పూజిస్తున్నాం అనేదే చూస్తాడు. ఇప్పుడు స్కూల్కి వెళ్తే మాస్టర్సు ఏమంటారు? మన ఒక ఏమంటారు చెప్తాను వినండి. పాఠాలు ఏవైనా చెప్పితే అది ఈ పాఠాలు నేర్చుకుని రండి, మీకు ఆ పాఠాలు నాకు అప్పచెప్పండి, నేర్చుకొని ఏదైనా పాఠాలు మాస్టర్ ఇచ్చాడు అనుకోండి టీచర్కి, సారీ పిల్లలకి, టీచరు పిల్లలకి పాఠాలు ఇస్తాడు. ఇది అప్పు చెప్పుకొని అంటే చదివి ఇది మాకు అప్పు చెప్పండి అంటే చెప్పండి అని వాళ్ళు నేర్చుకొని అప్పు చెప్పమంటారు. అంటే చెప్పమంటారు. ఎంతవరకు వచ్చిందో తెలుసుకుంటారు, ఎంత బాగా చెప్పారనేది టీచర్స్ మాస్టర్సు పిల్లల గురించి తెలుసుకుంటారు. అలాగే ఇప్పుడు మనము కూడా దేవుడి దృష్టిలో పిల్లలము. ఈ పిల్లలు మనపై భక్తి శ్రద్ధ ఎంతుందో, ఇప్పుడు టీచర్స్ మాస్టర్స్ ఎలాగైతే పిల్లల్ని గుర్తిస్తారో దేవుడు కూడా మనల్ని అలాగే గుర్తిస్తాడు. ఇకపోతే ఈ మనం ఎంత మేకప్ వేసుకున్నాము, ఎంత మోడల్ జడలు వేసుకున్నాము, ఎన్ని నగలు వేసుకున్నాము, మన రూపురేఖలు చూపించడానికి, వేసుకునే వస్త్రాలు బట్టలు చూపించడానికి, మేకప్లు చూపించడానికి, నగలు నాణ్యాలు చూపించడానికి దేవుడి దగ్గరికి మనం వెళ్ళట్లేదు. దేవుడు అవన్నీ చూడటానికి రమ్మంటలేదు. మన మంచి మనసుని చూపించాలి. భగవంతుని నమ్మకాన్ని పెట్టుకొని పూజ చెయ్యాలి, అంతే. ఇది వేసుకుంటే దేవుడు శపించడు, నగలు వేసుకొని పట్టు వస్త్రాలు వేసుకుంటే పుణ్యం ఇచ్చడు. అర్థమైంది కదా? అదేమీ లేదు. నేను నైటీలు వేసుకొని పూజలు చేస్తాను. ఇప్పటికీ అదే పని నాకు. కాకపోతే చెప్తాను, నా వివరంగా నా గురించి చెప్తాను. నా సబ్స్క్రైబర్ రావాలి, అంతా మంచిగా నా గురించి అంటే నా గురించి అన్నీ మీకు వివరంగా చెప్తాను. నైటీలు వేసుకుంటే నాకెంత పాపం అంటుకుందో అంటుకోలేదో, తప్పైందో తప్పు అవ్వలేదో, ఏం జరిగిందో అన్నీ చెప్తాను. అర్థమైందా? సరే అయితే మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం.